యుద్ధమంటూ వస్తే పాకిస్తాన్ దెబ్బ కొట్టేందుకు త్రివిధ దళాలు సిద్ధంగా ఉన్నాయి. సైన్యం, ఎయిర్ ఫోర్స్ తో పాటు నావికా దళం కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు రెడీగా ఉన్నాయి. మరి మన నేవీ బలం ఏంటో తెలుసా మీకు? చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెబుతున్నా. యాక్చువల్గా 1971లో జరిగిన విషయం తెలిస్తే మన బలం ఏంటో మీకు తెలిసిపోతుంది. 1971 భారత్ పాక్ యుద్ధంలో పిఎన్ఎస్ ఘాజీని జల సమాధి చేసిన భారత నౌకాదళం సత్తా గురించి చెబితే మన బలమేంటో మీకు ఈజీగా తెలుస్తుంది. 1971 యుద్ధ సమయంలో పాకిస్తాన్ తమ టెంచ్ క్లాస్ సబ్మెరైన్ గాజీని ఐఎన్ఎస్ విక్రాంత్ని ముంచేందుకు బంగాళాఖాతంలోకి పంపింది. కానీ భారత నేవీ తెలివిగా ఐఎన్ఎస్ రాజ్పుత్ ను విక్రాంత్ గా పొరబడేలా చేసి డిసెంబర్ 4, 1971న గాజీని డెప్త్ చార్జీలతో నాశనం చేసింది. భారత్ దెబ్బతో 93 మంది సిబ్బందితో గాజీ సముద్రంలో మునిగిపోయింది. అదే సమయంలో కరాచీ రేవుపై ఆపరేషన్ ట్రైడెంట్ పైథాన్లతో పాక్ నేవీని చిత్తు చిత్తు చేసింది భారత నేవీ. పిఎన్ఎస్ ఖైబర్, ముహాఫిజ్ సరఫరా నౌకలు మునిగిపోయాయి. కరాచీ చమురు నిల్వలు 50% కొలాప్స్ అయిపోయాయి. పాకిస్తాన్కు ఊపిరాడనివ్వకుండా చేసింది భారత నేవీ. మరి ఇప్పుడు 2025లో యుద్ధం అంటూ వస్తే అప్పుడే గడగడలాడించింది. మరి ఇప్పుడు ఎలా ఉంటుంది? భారత నేవీ రెండు విమాన వాహక నౌకలు ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఐఎన్ఎస్ విక్రాంత్ తో పాటు అణు జలాంతర్గాములు, 18 సబ్మెరైన్స్, 135 పెట్రోల్ షిప్స్ తో పాటు ఐఎన్ఎస్ సూరత్, నీలగిరి లాంటి ఆధునిక యుద్ధ నౌకలతో సర్వసన్నద్ధంగా ఉంది. పాక్ నేవీకి చైనా ఫ్రిగేట్లు అలాగే హంగోర్ సబ్మెరైన్లు ఉన్నప్పటికీ అవి ఇంకా తయారీ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికిప్పుడు ఒకవేళ యుద్ధం అంటూ వస్తే 1971లో గాజీని ముంచినట్లే భారత నేవీ పాక్ నేవీని చిత్తు చిత్తు చేస్తుంది. భారత నౌకాదళం భారత జాతికే గర్వం. జై హింద్.